Magha Puranam మూడవ అధ్యాయం. గురుపుత్రికా కథ. మంగళదాయిని సర్వమంగళ. మాఘస్నాన ప్రభావముచే పూర్వమొక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తురాలై తన భర్తతో హరి సాన్నిధ్యాన్ని పొందింది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అంతట పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానం చేసినంత మాత్రానే ఆమె పాప విముక్తురాలు ఏ విధంగా అయిందో వివరించమని పార్వతీదేవి పరమేశ్వరుడితో పలికింది. దేవి వినుము. పూర్వం సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేహుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు సదా గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తుండేవారు. ఆ సుదేహునికి సర్వాంగ సుందరియగు ఒక కుమార్తె ఉంది. పొడవైన కేశాలతో, చక్కటి ముఖంతో, చక్కటి కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. ఇట్టి కుమార్తెను నేనెవరికిచ్చి వివాహం చెయ్యాలని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిదలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా అరణ్యానికి వెళ్ళాడు. బంతితో ఆడుకుంటూ గురుపుత్రిక కూడా సుమిత్రుడితో వెంటబడి వెళ్ళింది. సుమిత్రుడు చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూశాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. వికసించిన పద్మాలు, వాటిపై వాలే తుమ్మెద రొద, అనేక వర్ణాలలో ఉన్న కలువలు, జలసంచారాలు చేయు జలప్రాణుల విహారాలు మొదలైన వాటితో ఆ సరస్సు మనోహరంగా ఉంది. కోకిలలు గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచు, చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలు పలుకుతూ ఎత్తైన చెట్లలో కమ్ముబడిన ఆ ప్రదేశం ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులో నీరు త్రాగి అచ్చట ఒక వృక్షం కింద ఉన్న పండ్లు తిని ఒక చోట కూర్చుండెను. అంతట ఆ గురుపుత్రిక సుమిత్రుడిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంత ప్రాంతమైన ఈ ప్రదేశంలో నాకు నీతో సుఖపడాలని ఉంది. మన ఇరువురం పడుచువాలం కనుక ఆలస్యం చేయకుండా నా దగ్గరకు రమ్ము అనెను. దానికి సుమిత్రుడు, ఓ మంచిదానా, నీవిట్లు చెయ్యకూడదు. నీవు వివాహం కాని బాలవు, నాకు గురుపుత్రికవు కనుక మనం సోదరీ సోదరులము. నీవు మన్మథ వశమున ఇట్లు పలకరాదు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటలు సూర్యచంద్రుల సాక్షిగా చెప్పుతున్నాను. ఇట్టి పాపము చేసిన మన ఇరువురం చిరకాలం నరకవాసం చేయవలసి ఉంటుంది. కావున ఇంటికి పొమ్ము. గురువుగారు మన ఇద్దరికై ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యమైనచో వారు నన్ను నిందించవచ్చును. సమిదలు దర్భలు కోసుకుని పోవుదము రమ్ము అని పలికెను. దానికి గురుపుత్రిక, ఓయి కన్యరత్న, నీవొక మూర్ఖుడిగా గోచరిస్తున్నావు. నేను ఈ ప్రాంతంలోనే నా ప్రాణాలు విడిచెదను. నీవు ఇంటికి పొమ్ము.
నేను రానిచో మా తండ్రి నిన్ను శపించెదను. నేను నీతో సుఖించని ఈ శరీరం నాకెందుకు? నేను ఇచటనే నా శరీరాన్ని విడిచెదను అనెను. అంతట సుమిత్రుడు ఆమె కోరికను తీర్చటానికి అంగీకరించెను. కొంత సమయం తర్వాత వారిరువురు సమిధలు మున్నగు వాటిని తీసుకుని గ్రామానికి బయలుదేరెను. గురు శిష్యుడు తీసుకువచ్చిన సమిధలు మున్నగు వాటిని చూసి గురువు ఆనందించెను. పుత్రికను చూసి, నీవు చాలా అలసితివి, మధుర ఆహారాన్ని తీసుకుని విశ్రమించు అని పంపెను. తండ్రి కొన్ని సంవత్సరాల తరువాత కాశ్మీర దేశపు బ్రాహ్మణుడికిచ్చి ఆమెను వివాహం చేసెను. కొంతకాలానికి ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖిస్తున్న కుమార్తెను చూసి గురువు మిక్కిలి దుఃఖించెను. ఈమెకి ఇటువంటి బాధ కలిగించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో అని పలు పలు విధాలుగా దుఃఖించెను. ఇట్లు సుదేవుడు వారి భార్య దుఃఖించగా దృఢవశ్యుడనే యోగి ఆ ప్రాంతాన్ని దాటుతూ సుదేవుడి రోదధ్వని విని వారి చెంతకు వచ్చి, ఓ జ్ఞానస్వరూప, నీ దుఃఖముకు కారణమేమిటి? నీవు దుఃఖమును పోగొట్టుకుని ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పెను. సుదేవుడు తన దుఃఖానికి కారణం చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవుని వాని వాని భార్యాపుత్రికలను చూసి క్షణకాలం ధ్యానయోగంలోకి వెళ్ళి ఈ విధంగా పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులంలో జన్మించింది. వ్యభిచారి అయి చెడు ప్రవర్తన కలిగి ఉంది. సౌందర్యవతియగు ఆమె తన మాటలతో తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి ఆమె ఆత్మహత్య చేసుకొను. ఈమె పతిహత్య ఆత్మహత్య చేసింది. ఆ దోషము వల్లే ఈమె ఈ జన్మ ఎత్తి వైధవ్యాన్ని పొందింది. ఈమె ఈ జన్మలో పవిత్రమైన నీ వంశంలో ఎట్లు జన్మించింది అనే సందేహం నీకు రావచ్చు. దీనికి ఒక కారణం గలదు, వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసంలో సరస్వతీ నది తీరాన గౌరీ వ్రతము ఆచరించిన వారితో కలిసి ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించి ఆ వ్రతాన్ని చూసెను. ఆ పుణ్యబలమున ఈమె ఈ వంశంలో జన్మించింది. ఈ జన్మలోనూ నీ శిష్యునితో ఆమె రమించెను. ఈ దోషం వల్ల ఈమె కర్మఫలాన్ని ఎత్తి అనుభవించుచున్నది. చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలు విని చెవులు మూసుకొనెను. తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యకు పాల్పడినని, ఈ జన్మలో కన్య అయి సోదరుడు తుల్యమైన తన శిష్యులతో రమించెనని మరింత దుఃఖించెను. అంతట యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపములెట్లు పోవును? ఆమె భర్త జీవించునట్లు ఎట్లు జరుగును? దయుంచి చెప్పండి అని పలు పలు విధాలుగా ప్రార్థించెను. అప్పుడు యోగి, ఓ విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములను పోవుటకు, ఆమె మాంగళ్యం నిలుపుటకు ఒక ఉపాయం కలదు. శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతకాలమే స్నానం చేసి నది తీరాన గాని సరస్సు తీరాన గాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశ ఉపచారాలతో పూజించవలెను. సుహాసినీలకు దక్షిణతో ఆ గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధంగా ఈమె ప్రతిదినము చేయించుము. ఈమె భర్త తిరిగి జీవించును. ఈమె పాపములన్నీ నశించును. మాఘశుద్ధ తదియనాడు రెండు కొత్త చాటలు తీసుకువచ్చి వాటిలో చీర, రవికల గుడ్డ, ఫలపుష్పాదులు, పసుపు కుంకుమలు మున్నగు సుహాసిని అలంకారాలు ఉంచి వాటిలో దక్షిణ తాంబూలాలు ఉంచి వాటిని సుహాసినికి పూజ చేసి ముత్తైదులకు ఇవ్వాలి. వారికి షోడశోపేత భోజనం పెట్టి గౌరవించాలి. మాఘమాసమున ప్రాతకాలమే స్నానమాచరించి పై చెప్పిన వ్రతాచరణను చేయాలి. ఈ విధంగా చేసిన ఎడల ఈమె పాపము పోయి ఆమె భర్త పునర్జీవితుడై ఈమెకు మాంగళ్యం నిలుచును. మాఘస్నానం చేసి గౌరీ వ్రతాన్ని ఆచరించిన సుహాసిని తన మాంగళ్యాన్ని నిలుపుకొని చిరకాలం సుఖించెను. పిచ్చివాడు మూర్ఖత్వంతో మాఘస్నానం చేసినచో వారెట్టివారైనా హరివారిని అనుగ్రహించి చిరకాలం సుఖించి అనంతరం వారికి పుణ్యగతులు ప్రాప్తిస్తాయని యోగి వారికి వివరించి తన దారి తాను వెళ్ళారు. సుదేవుడు యోగి మాటలు నమ్మి తన కుమార్తెతో మాఘస్నానం, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి తన భర్త పునర్జీవితుడయ్యెను. ఆమె చిరకాలం తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతో భర్తతో కలిసి దేహముతో వైకుంఠం చేరెను. కావున మాఘమాసమున ప్రాతకాలమే స్నానమాచరించి శ్రీహరిని స్మరించిన వాడు చిరకాలం జీవించి వైకుంఠ ప్రాప్తి పొందుతారని శివుడు పార్వతీదేవికి మాఘమాస మహిమను ఉదాహరణతో వివరించెను. మాఘమాసం మూడవ అధ్యాయం సంపూర్ణం.